హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియోలో అయితే నేను షేర్ చేయబోయే విషయం బ్రహ్మ ముహూర్తం గురించి అండి. ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయటం బాగా ఎక్కువైంది కదా, ఆ విషయం గురించి అయితే నేను షేర్ చేస్తున్నాను. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయటం అంటే చాలా మంచిదండి. బ్రహ్మ ముహూర్త సమయం అంటే ఉదయం అంటే రాత్రి చివరి గడియలు, ఉదయాన్నే ప్రారంభ గడియలు, అంటే సూర్యోదయానికన్నా ముందు ఉన్న సమయం 3 గంటల నుంచి 3, 3, 3:30 నుంచి ఉదయం 6 గంటల లోపల బ్రహ్మ ముహూర్త సమయం అంటారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వలన మనకి చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఒక్క పూజకే కాదండి, ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని ప్రారంభించినా కూడా విజయం లభిస్తుంది. ఎందుకంటే ఆ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వల్ల అంటే రాత్రంతా అలసిపోయిన నిద్రపోయిన మనం ఉదయాన్నే లేచేటప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటామండి, ఆరోగ్యంగా ఉంటాం, ఉత్సాహంగా ఉంటాం. అందుకని బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా మనకి అన్ని విధాలా అనుకూలిస్తుంది అని అంటారు. అందుకే విద్యార్థులను కూడా మనం ఉదయాన్నే లేచి చదవమంటారు పెద్దలు. ఎందుకంటే ఈ సమయంలో చదివితే పిల్లలకు బాగా గుర్తుంటుంది, చక్కగా అర్థమవుతుంది. అందుకనే ఉదయాన్నే 4 గంటల సమయంలో లేచి పిల్లల్ని చదువుకోమని చెప్తారు. బ్రహ్మ ముహూర్త సమయంలోనే ప్రకృతి కూడా మేలుకుంటుందండి. అంటే పక్షులు మేలుకుంటాయి, కిలకిల రావాలు వినిపిస్తూ ఉంటాయి. ఉదయాన్నే ఈ సమయంలోనే కోడి కూతలు కూడా ప్రారంభమవుతాయి. తామర పువ్వు వికసించే సమయం కూడా ఇదేనండి. ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల మనకి ఆరోగ్యం, అందం, తెలివితేటలు అన్నీ వృద్ధి చెందుతాయన్నమాట. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండి ఉత్సాహంగా ఉంటుంది. అందువలన మనం ఈ సమయంలో ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ లేదా ఏదైనా పని ప్రారంభించినా కానీ విజయవంతం అవుతుంది అని అంటారు. ఈ సమయంలో మనం ఒక పూజ అని లేదా వేరే అనే కాదండి, మన ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, యోగా కానీ, వ్యాయామాలు కానీ, లేదు నడవటం కానీ ఈ సమయంలో చేయటం వల్ల మనం మనసు ఉత్సాహంగా ఉంటుంది, మనము కూడా ఆరోగ్యంగా ఉంటాం ఈ సమయంలో. అయితే ఇంకా ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో పూజా విషయానికి వస్తే మనం ఏ పని ప్రారంభించినా మనం దేవుణ్ణి పూజించే ప్రారంభిస్తాం కాబట్టి ఈ సమయంలో పూజ చేయటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఉదయాన్నే చేసే పూజ వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. అందులోనూ ఉదయం 6 గంటల లోపల చేసే పూజ శ్రీ మహావిష్ణువుకి చెందుతుందండి. స్వామివారి కృపా కటాక్షాలు బాగా స్వామివారి కృపా కటాక్షాలు ఆ సమయంలో పూజ చేసే వారి మీద ఎక్కువగా ఉంటాయన్నమాట.
రాత్రి త్వరగా పడుకునే వాళ్ళు అంటే 8 గంటలకు 9 గంటలకల్లా నిద్రపోయే వాళ్ళైతే ఉదయాన్నే లేవగలుగుతారండి 4 గంటలకి. రాత్రి లేటుగా ఆలస్యంగా నిద్రపోయి ఉదయాన్నే లేవాలంటే ఎవరు లేవలేరు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ, లేదు అలసిపోయి ఉద్యోగాలు చేసి వచ్చేవారు కానీ చేయలేరనమాట. ఇలా కుదరనప్పుడు సరిగ్గా నిద్రపోకుండా ఉండి ఉదయాన్నే బ్రహ్మ ముహూర్త సమయంలో లేచి అన్ని పనులు చేయాలంటే వాళ్ళ వల్ల కాదండి, అనారోగ్యం వస్తుంది. ఎందుకంటే సరిపడినంత నిద్ర లేనప్పుడు మనిషిలో తెలియకుండానే అనారోగ్యం వచ్చేస్తుందన్నమాట. నీరసం, అలసట ఇవన్నీ వచ్చేస్తాయి. అలాగే ఉదయాన్నే పనులు కంప్లీట్ చేయకుండా, ఇంట్లో వాళ్ళకి పనులు చేయకుండా మనం ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసేయాలి, పూజ తర్వాతే ఏదైనా అని చెప్పి కూడా చేయకూడదు కదండి. ఉదయాన్నే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పిల్లలు స్కూల్కి పంపాలి. కాబట్టి ఈ పనుల హడావిడిలో మనం దేవుడి మీద మనసు అయితే లగ్నం చేయలేం కదండి. ఏదో బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసేయాలి అని చెప్పి చేసేస్తాము. ఏదో పని ఉంటుంది కదా అని హడావిడిగా చేసేస్తాం, కానీ ప్రశాంతంగా కూర్చొని చేయలేం కదండి. ఆ హడావిడిలో ఉన్నప్పుడు మనం చేసిన పూజ మనం టెన్షన్ టెన్షన్గా చేస్తాము. అప్పుడు ఆ పూజ మనం మనస్ఫూర్తిగా చేయనట్టే కదా. అప్పుడు దేవుడేమీ మెచ్చడు కదండి. మనం స్వామివారు నాకు ఇవే నైవేద్యాలు పెట్టాలి అని, ఇట్లాగే చేయాలి, ఈ పూజ చేయాలి, ఈ సమయంలోనే చేయాలి అని ఏమి ఉండదు కదండి. మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తే ఆయన స్వీకరిస్తాడు. ఏ సమయంలో చేసినా స్వీకరిస్తాడండి. ఆయన భగవద్గీతలో కూడా అదే చెప్పాడు కదా, మీరు మనస్ఫూర్తిగా ఆ ఫలం ఇచ్చినా, పువ్వు ఇచ్చినా, పత్రం ఇచ్చినా సరే నేను స్వీకరిస్తాను అని. మనం మనస్ఫూర్తిగా చేయటం ముఖ్యమండి. ఒక్క కుదరలేని వాళ్ళు ఆ టైంలో మనం పనులన్నీ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని ఒక అరగంట పూజ చేసుకున్న చాలు కదండి. కాసేపు ఆ స్వామిని చూస్తా మన బాధలు కష్టాలు అన్నీ చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా చేసుకుంటే ఆ పూజ స్వామిని పూజిస్తే మనకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేస్తేనే నేను వరాలు ఇస్తానని కూడా ఏం చెప్పలేదు కదండి స్వామి. ఆ సమయంలో పూజ చేస్తే మంచిది. ఆరోగ్యం, మన ఆరోగ్యపరంగా కానీ ఏ విషయపరంగానైనా కానీ ఆ సమయంలో ఏం చేసినా మంచిది. కానీ కుదరలేని వాళ్ళైతే చేయలేరు. అనారోగ్యాలు ఉన్న వాళ్ళు కూడా ఆ సమయానికి లేచి అయితే చేయలేరు. నిద్ర సరిపోకపోతే కొత్త రోగాలు వస్తాయండి. కాబట్టి కంటి నిండా నిద్రపోండి. ఆ సమయానికి మీకు చక్కగా నిద్ర సరిపోతే ఆ సమయానికి లేచి పూజ అయితే చేసుకోండి. మనం విశేషంగా పూజ చేసుకునే రోజుల్లో, పండగ రోజుల్లో అయితే ఖచ్చితంగా మనం లేచి ఉదయాన్నే ఆ సమయానికి పూజ అయితే చేస్తాము.
ఇంకో విషయం ఏంటంటే, ఏ ఏ సమయాల్లో ఏ ఏ దేవుణ్ణి పూజిస్తే వారి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఉదయం 6 గంటల లోపల అయితే శ్రీ మహావిష్ణువుకు, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన సమయం అన్నమాట. ఆ సమయాల్లో స్వామివారిని పూజించడం వల్ల స్వామివారి కృపకు త్వరగా పాత్రలు కాగలుగుతారు. శివుడికి అయితే 7 గంటల తరువాత మహాశివునికి మనం పూజ అయితే చేసుకుంటాము. ఆంజనేయ స్వామికి 12 గంటలు అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో పూజ చేయటం వల్ల స్వామివారి కృప అపారంగా దొరుకుతుంది. ఆ సమయంలో ఆంజనేయ స్వామి వారికి పూజలు చేయటం వల్ల ఆపదలు తొలగుతాయి అని చెప్పి కూడా ప్రతీతి. అలాగే మధ్యాహ్నం 3 గంటల సమయంలో రాహుకి పూజ చేయటం వల్ల రాహుగ్రహ దోషాలు అయితే తొలగుతాయని నమ్మకం. అలాగే ఆ 3 గంటల సమయంలో కాలభైరవ స్వామికి కూడా మనం పూజలు చేస్తారు. 5:30 6:30 సమయం లోపల ప్రదోష కాలంలో పూజ చేయటం వల్ల ప్రదోష కాలంలో పరిహార దోష, కుజదోష పరిహారాలు అవి కూడా చేస్తారండి. రాహు దోషానికి పరిహారాలు ప్రదోషకాల సమయంలో చేస్తారు. ఇంకా 5:30 నుంచి 6:30 రూపు సమయంలో సాయం వేళ శివుడి పూజకు చాలా మంచిదండి. పరమేశ్వరుణ్ణి ఈ సమయంలో పూజిస్తే స్వామివారి కృపా కటాక్షాలు త్వరగా సిద్ధిస్తాయి. 6 గంటలు తరువాత అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన సమయం అన్నమాట సాయం వేళ. సాయంత్రం వేళ సంధ్యాదీపం కూడా చాలా విశిష్టతమైనది. సాయం వేళ దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు అయితే లభిస్తాయి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.